రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ మహేందర్ గౌడ్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై గురువారం ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో మేయర్కు వ్యతిరేకంగా 16 మంది కార్పొరేటర్లు మద్దతు పలికారు. దీంతో మేయర్ మహేందర్ గౌడ్ తన పదవిని కోల్పోయారు. రాజేంద్రనగర్ రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ వెంకటరెడ్డి సమక్షంలో జరిగిన ఓటింగ్లో మేయర్తో పాటు ఆయన వర్గం కార్పొరేటర్లు ఈ సమావేశానికి రాలేదు. మేయర్గా ఇప్పటికే లతా ప్రేమ్ గౌడ్కు కార్పొరేటర్స్ అంతా మద్దతు పలకడం తెలిసిందే.
16 మంది కార్పొరేటర్లు అందరూ కలిసి ఒకే మాట మీద నించొని ఇది విజయం ఒక్కరిది కాదు, అందరి విజయం. 16 మంది కార్పొరేటర్ల విజయం ఇది. అంతేకాదు, ఈరోజు ఇట్లా ఇంత కాంపిటీషన్గా ఇంత పోటీగా ఉన్నా కూడా అందరూ మాకు సహకరించి ఈ ఎన్నిక జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత 17 అందరం కలిసి డెసిషన్ తీసుకుంటామండి.
కార్పొరేషన్ అభివృద్ధికి దేనికి ఏదైతే మంచి ఉంటుందో ఆ నిర్ణయం తీసుకుంటాం అందరం సమష్టిగా.
ఎక్కడున్నా కానీ.
దా డిప్యూటీ మేయర్ గారు ఇక్కడ జర కొంచెం ఏ ఇక్కడ రావి.
మేయర్ ఎన్నిక జరగలేదు, మేయర్ ఎన్నిక జరగలేదు.
దాని గురించి చెప్పండి, రెండే మాటలు చెప్పు.
కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. దానికి సంపూర్ణంగా 16 మందికి 16 మంది ఓటేసి మేయర్పై అవిశ్వాసం నెగ్గడం జరిగింది. ఈరోజు మేయర్ని చైర్పై నుంచి దించడం జరిగింది. ఒంటెద్దు పోకడాలు పోయిన మేయర్ గారిని ఈరోజు చైర్పై దించడం.
ఇందులో భాగంగా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఫారం 2 ద్వారా వారికి నోటీసులు జారీ చేసి ఉండడం జరిగింది. ఆ నోటీసులో భాగంగా ఈరోజు మినిట్స్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారికి మనము నోటీసుల రూపంలో పంపడం జరుగుతుంది. ఆ తర్వాత తదుపరి చేయాలని
ఇప్పుడు ప్రస్తుతం మేయర్ ఎవరున్నారు?
ఆ తర్వాత డిసైడ్
సార్, మేయర్ ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది సార్? డేట్ ఏమన్నా?
ఇన్ఛార్జ్ ఏమన్నా ఇచ్చిరా?
తర్వాత ఇక్కడ జరిగిన ఈ రోజు జరిగిన మినిట్స్ అన్నీ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.
అంటే ఎవరికైనా ఇన్ఛార్జ్ ఇచ్చారా లేకపోతే ఎవరికి?
మిగతా అదేం లేదు. ఈనాటి సమావేశం ఓన్లీ అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన ఇష్యూ మాత్రమే.
అవిశ్వాసం.
ఎన్ని రోజులు టైం పడుతుంది సార్?
అది జిల్లా కలెక్టర్ గారు నిర్ణయిస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.